మనకి మార్కెట్లో రకరకాల సీజన్లో పండ్ల లభ్యత ఉంటుంది. ఎప్పుడైనా కూడా గ్రామీణ ప్రాంతంలో, పట్టణాల్లో ఉండేవాళ్ళు ఎప్పుడు మనం కొన్ని రకాల పండ్లే పరిమితం. అలా కాకుండా మనకు భారతదేశంలో లభించే వివిధ రకాల పండ్లు తినటం ఆరోగ్యానికి శ్రేయస్కరం. అటువంటి విభిన్నమైన మనకు లభ్యమయ్యే భారతదేశంలోనే పండే ఒక ఫ్రూట్ పండు kiwi పండు. ఈ kiwi పండు చూడటానికి సపోటాలా ఉంటుంది. రంగు కూడా సపోటా పైన ఏ విధంగా అయితే గోధుమ రంగు ఆ తోలుంటుందో అలాగే ఉంటుంది. ఈ kiwi పండు ఉత్తర భారతదేశంలో ఎక్కువగా మనకు లభిస్తాయి, అక్కడ పండుతాయి. దీంట్లో విశిష్టమైన పోషక విలువలు ఉన్నాయి. విటమిన్లు అయితే అనేక రకాల విటమిన్లు దీంట్లో ఉన్నాయి. Vitamin A, vitamin B1 thiamine, vitamin B2 riboflavin, vitamin B3 niacin, vitamin B5, vitamin B6 pyridoxine, vitamin B9 folic acid, vitamin C, vitamin E, vitamin K, ఇన్ని రకాల విటమిన్లు దీంట్లో ఉన్నాయి. ఇదే కాదు, ఖనిజ లవణాలు ఎన్నున్నాయంటే ఇది లవణాలకు గనిగా మనం భావించవచ్చు. Calcium, iron, magnesium, phosphorus, potassium, sodium, zinc, copper, manganese, selenium, ఒకటా రెండా ఎన్ని రకాల ఖనిజ లవణాలు మనకి ఈ పండు ద్వారా లభిస్తాయో మీరు గమనించండి. ఈ kiwi పండు తినటం వల్ల మనకు 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. వాటన్నిటిలో ముఖ్యమైనది, కీలకమైనది, క్రియాశీలకమైనది షుగర్ వ్యాధి, డయాబెటిస్, మధుమేహ వ్యాధి ఉన్నవారు kiwi పండు తింటే షుగర్ నియంత్రణ బాగా జరుగుతుంది. రక్తంలో గ్లూకోజు శాతము స్థిరీకరించబడుతుంది. కనుక షుగర్ ఉంటే లభించినప్పుడల్లా kiwi పండును వదిలిపెట్టద్దు. kiwi పండ్లు ఫ్రూట్ మార్కెట్లో, పండ్ల మార్కెట్లో లభిస్తాయి. లేదు రోడ్డు పక్కన పట్టణాల్లో తోపుడు బళ్ళ మీద కూడా అమ్ముతూ ఉంటారు. కివీని గ్రామీణ పట్టణవాసులందరూ కూడా తినటం ప్రారంభించండి. దీన్ని పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు అందరూ తినచ్చు. ఇక రెండు, రక్తంలో చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని నియంత్రించి హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా కాపాడుతుంది. ఒక గమనించవలసిన విశేషం ఏంటంటే, కోవిడ్ వచ్చి తగ్గిన వారికి హార్ట్ అటాక్, గుండెపోటు ఎక్కువగా వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో చిన్న వయసు, మధ్య వయసు వారికి హార్ట్ అటాక్, గుండెపోట్లు వస్తున్నాయి. ఎవరికైనా గుండెపోటు వచ్చే అవకాశం ఉన్నదా లేదా తెలుసుకోవాలంటే 3 రకాల గుండె పరీక్షలు ఉన్నాయి. సంవత్సరానికి ఒకసారి చేయించుకోండి. చేయించుకుంటే తొలి దశలోనే గుండె జబ్బులను గుర్తించే అవకాశం ఉన్నది. రక్తపోటు, బీపీ ఉన్నవారు kiwi పండు తినటం వల్ల రక్తపోటు, బీపీ స్థిరీకరించబడుతుంది. 3, శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచి శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి అంటువ్యాధులైన అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ, నిమోనియా లాంటి అంటువ్యాధులు రాకుండా, ప్రబలకుండా నివారిస్తుంది. ఇక 4, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతుంది, మెరిసిపోతుంది. వృద్ధాప్య ఛాయలైన చర్మం ముడతలు రాకుండా చేస్తుంది. కనుక వివాహము కాని యువతీ యువకులు kiwi పండు తింటే మీ యొక్క అందం, గ్లామర్, అట్రాక్షన్ రెట్టింపు అవుతుంది. వెంట్రుకలు కేశ సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది. వెంట్రుకలు నల్లగా, ఒత్తుగా, మహిళలకైతే పొడిగాటి వెంట్రుకలు మీ సొంతమవుతాయి. మగవారికి బట్టతల రాకుండా, అలాగే తెల్ల వెంట్రుకలు రాకుండా కూడా ఇది ఉపయోగపడుతుంది. 5, శ్వాస సమస్యలకు చెక్ పెడుతుంది. ఉబ్బసము, ఆస్తమా, ఇసినోఫిలియా లాంటి సమస్యలు ఉన్నవారు kiwi పండు తినటం వల్ల శ్వాస సమస్యలను నిరోధించవచ్చు. 6, ఎక్కడ చూసినా క్యాన్సర్లు, ఆహార పదార్థాల కల్తీ, వాతావరణ కాలుష్యం వల్ల క్యాన్సర్లు పెరిగిపోతున్న తరుణంలో kiwi పండు తింటే క్యాన్సర్లను కూడా సమర్థవంతంగా తిప్పికొడుతుంది. ఇక 7, మలబద్ధకం పిల్లలకి, పెద్దవాళ్ళకి, గర్భిణీ స్త్రీలకు, మగవారికి, స్త్రీలకు అందరికీ ఎక్కువైపోయింది మలబద్ధకం. అటువంటి మలబద్ధకం ఉన్నవారు kiwi పండు తింటే సుఖ విరోచనం మీ సొంతమవుతుంది. 8, మద్యము సేవించకుండానే కాలేయములో కొవ్వు చేరుతుంది, దాన్ని ఫ్యాటీ లివర్ అంటారు. పొట్ట నొప్పి కోసం పొట్టకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష చేసినప్పుడు కాలేయము లివర్లో కొవ్వు చేరినట్టుగా కొంతమంది గుర్తించడం జరుగుతుంది. వారికి కాలేయం యొక్క పనితీరు మెరుగుపరచడానికి, కామెర్లు వచ్చిన వారికి, కామెర్ల నుంచి కోలుకున్న వారికి, హెపటైటిస్ వైరస్లు సోకిన వారికి, కాలేయంలో ఫ్యాటీ లివర్ ఉన్న వారికి కివీ పండు చక్కగా ఉపయోగపడుతుంది. ఇక 9, ఈ మధ్యకాలంలో మధ్య వయసులోనే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పులు, కండరాల నొప్పులు వస్తున్నాయి. వీటినన్నిటినీ నిరోధించటానికి కూడా కివీ పండు తినండి. ఇక 10, దంతక్షయము, పిప్పిపళ్ళు, పుచ్చుపళ్ళు నివారణకు, చిగుళ్ళ నుంచి రక్తము చీము కారకుండా కాపాడటానికి, నోటి దుర్వాసన నివారించటానికి, మీ దంతాలు మెలమెల మెరిసిపోవటానికి, ఎంతో ఆకర్షణీయంగా ఉండటానికి కివీ పండ్లు ఎంతగానో ఉపయోగపడతాయి. 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన కివీ పండు లభించినప్పుడల్లా వదలకుండా కొనండి, తినండి. గ్రామీణ వాసులు కూడా మీరు పట్టణానికి వెళ్ళినప్పుడు కివీ పండు తినటం ప్రారంభించి ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపండి.